రాజయ్యపేట గ్రామం, నక్కపల్లి మండలం, పాయకరావుపేట నియోజకవర్గంలో చూసుకుంటే ఈ యొక్క గ్రామంలో ఏదైనా తుఫాన్ సంభవించినప్పుడు ఈ గ్రామ ప్రజలందరూ ఇక్కడికి చేరుకొని ఉండే విధంగా వసతి కల్పించడం జరిగింది. ఇక్కడ జనరేటర్ రూమ్స్ కానీ, వాచ్మెన్ రూమ్ కానీ, స్త్రీలకు మరుగుదొడ్లు కానీ, పురుషులకు మరుగుదొడ్లు కానీ, అలాగే మూడు అంతస్తుల భవనం నిర్మించడం జరిగింది. సుమారు రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలతో ఈ భవనాన్ని నిర్మించడం జరిగింది. అలా పైకి వెళ్ళి చూద్దాం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, స్థానిక గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వంగలపూడి అనిత గారి ఆదేశాల మేరకు ఈ యొక్క బిల్డింగ్ అయితే నిర్మించడం జరిగింది. పైకి వచ్చి చూసాం, చాలా చక్కగా ఈ టైల్స్ కానీ, స్త్రీల గదిలోకి వెళ్తే ఇటు లైట్స్ కానీ, రూమ్స్ కానీ, వంటగదిలోకి వెళ్తున్నాం. చాలా చక్కగా ఇక్కడ వంటకు కావాల్సిన ప్రతిదీ కూడా టేబుల్స్ అన్నీ అమర్చడం జరిగింది. ఇక్కడ కూడా ఫ్యాన్స్ కానీ, లైట్స్ కానీ, పురుషుల గది, అలాగే ప్రతిదీ కూడా ఫైవ్ స్టార్ హోటల్ తనదనే విధంగా చాలా చక్కగా ఈ భవనాన్ని నిర్మించడం జరిగింది. ఇటు చూసుకుంటే పురుషుల గది కానీ, సింక్ రూమ్ కానీ, స్టోర్ రూమ్ కానీ, స్త్రీలకు మరుగుదొడ్లు కానీ, ఇటు దివ్యాంగులకు మరుగుదొడ్లు కానీ, పురుషుల మరుగుదొడ్లు కానీ చాలా చక్కగా ఈ బిల్డింగ్ని అయితే నిర్మించడం జరిగింది. స్త్రీల గది, హాల్స్ కానీ చాలా చక్కగా. అలా పైకి వెళ్ళి చూద్దాం ఇంకొక ఫ్లోర్. గ్రామాల అభివృద్ధి చెందాలన్న ఏకైక లక్ష్యంతో ఇటువంటి బిల్డింగ్స్ కట్టడం చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు ప్రజలు. చాలా చక్కగా పైన కూడా ఇక్కడ కూడా హాల్స్ కానీ, ఫ్యాన్స్, లైట్స్, ప్రజలందరూ, గ్రామ ప్రజలందరూ ఇక్కడ వస్తే ఉండే విధంగా ఈ బిల్డింగ్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. పైన కూడా స్టోర్ రూమ్ కానీ, మరుగుదొడ్లు కానీ అన్నీ నిర్మించడం జరిగింది. ఇటువంటి బిల్డింగు మా ఊరికి ఇచ్చినందుకు గౌరవ సీఎం గారికి, గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వంగలపూడి అనిత గారికి గ్రామ ప్రజలు ఎప్పుడూ రుణపడి ఉంటామని తెలియజేసుకుంటున్నాం.